తగులుతాయి తప్ప మేమేం వాళ్ళు కాపాడే అంత హీనమైన పరిస్థితిలో మేము లేము. అంత దరిద్రమైన రాజకీయాలు చేయాల్సిన కర్మ మాకు పట్టలేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైతే మహేష్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినాడు రెండు నెలల క్రితం, నేనే ఒప్పుకుంటున్నాను అది. కానీ అది చూపించి మాకు అంటగట్టి, పార్టీలకు అంటగట్టి దీని ఏదో పెద్ద వేరే విధంగా డైవర్ట్ చేయాలని చెప్పి కొంతమంది నీచ రాజకీయాలు చేస్తున్నారు. ఆ ఈ స్కామ్ జరిగి స్టార్ట్ అయింది రెండు సంవత్సరాల క్రితము. మరి ఇదే మహేష్ ఇదే మహేష్ రెడ్డి మరి గంగులతో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి జగన్తో దిగిన ఫోటోలు లేవా? ఇదే మహేష్ రెడ్డి మీద ఇదే మహేష్ రెడ్డి మీద గంగుల నాని భుజం పైన చేసుకొని తిరుగుతున్న ఫోటోలు లేవా? మరి అప్పుడు అప్పుడు మీ పార్టీలో స్టార్ట్ అయిన ఈ స్కాము ఈరోజు మా పార్టీలో వచ్చినప్పుడు బయటపడింది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము ఎంకరేజ్ చేసేదానికి ఎవరు కూడా, ఎవరైనా సరే ఏ పార్టీకి సంబంధించినా ఏ వర్గానికి సంబంధించినా ప్రజలకి నష్టం జరిగి ప్రజల్ని మోసం చేసే వాళ్ళు ఎవరిని కూడా ఈ పార్టీ క్షమించదు. తర్వాత మహేష్ అనే వ్యక్తితో వాళ్ళ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే దాయాలతో కావచ్చు, మేము కాంటాక్ట్ కావడానికి ట్రై చేస్తున్నాం. అతను ఎక్కడున్నా వచ్చి హాజరు కామని చెప్పి మేము కూడా మా సైడ్ నుంచి ఒత్తిడి పెడుతున్నాం. కాని పక్షంలో అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి ఆల్రెడీ పల్లా శ్రీనివాస్ గారికి, లోకేష్ అన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ లేఖ రాసి ఇవ్వడం జరిగింది. సో ఎవరిని కూడా ఈ ఈ అబ్బాయికి తప్పు ఉంది అని చెప్పి ఆధారాలతో సహా రేపొద్దున బయటపడిన వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. కాగితం కూడా రెడీగా ఉంది, ఆల్రెడీ పార్టీ ఆఫీస్ కూడా పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా దీంట్లో దాపరికం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్ గా స్కామ్ జరిగింది, వాళ్ళని పట్టుకుంటాము, దానికి తగినట్టుగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే బాధితులు కూర్చున్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పిన, మీకేం కావాలా వెంటనే ఇప్పటికిప్పుడు, ఎందుకంటే దాదాపుగా మూడు వేల మంది ఉన్నారని కొంతమంది అంటున్నారు, ఐదు వందల మంది ఉంటున్నారు కొంతమంది అంటున్నారు. చాలా మంది బాధితులు బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఏదైతే ఆధారాలు, వాళ్ళకి డబ్బులు పంపించినట్టుగా ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకా చాలా మందికి డిపార్ట్మెంట్ కి ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు. నేను ఇందాక వాళ్ళకి ఒకటే చెప్పిన, ఎవరి దగ్గర అయితే ఆధారాలు ఉన్నాయో ఫస్ట్ ఫేజ్ లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆధారాలు లేని వాళ్ళ దగ్గర ఆధారాలు సేకరించి ఎంక్వైరీ చేసి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారని తెలిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకు కూడా బాధితులకి న్యాయం చేయడం జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కానీ దీని వెనకాల కొంతమంది వైసీపీ నాయకులు మా మీద బురద జల్లి దీన్ని రాజకీయం కోణంగా చూపించి రేపు మోదీ వస్తున్నాడు కాబట్టి మమ్మల్ని ఏదో తప్పు చేయాలని చెప్పి మమ్మల్ని ఏదో ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు.